పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ప్రజల భాగస్వామ్యంతో పంట కాలువల ప్రక్షాళన పనులకు ఉండి M L A Kanumuri Raghuramakrishnaraju drainage maintenance infrastructure ఫండ్ను ఏర్పాటు చేసి పంట కాలువల్లోని పూడికతీత పనులను చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఆకివీడు సమతానగర్ వంతెన వద్ద చినకాపవరం మురుగు డ్రైను కిక్కిస గుర్రపుడెక్కతో పూడుకుపోయి నీటి ప్రవాహానికి అడ్డుగా ఉండి పంట పొలాలు మునిగిపోతున్నాయి. ఎమ్మెల్యే గారి ఆదేశాలతో మండల టీడీపీ అధ్యక్షులు మోటుపల్లి ప్రసాద్, పట్టణ అధ్యక్షులు బొల్లా వెంకట్రావు గార్ల సూచనలతో గొట్టుముక్కల వెంకట సత్యనారాయణరాజు పర్యవేక్షణలో పొక్లైన్ సహాయంతో కాలువలో పేరుకుపోయిన సీల్టును, గుర్రపుడెక్కను, కిక్కిసను తొలగించే పనులను చేపట్టారు. ఈ కార్యక్రమంలో మోటుపల్లి సాయి అరవింద్, బొల్లా శేషుబాబు, కోమటి గోపి, పెదపాటి నారాయణరావు, చిత్తూరు పౌలు, బొడ్డు రాజబాబు, అంగర నాని తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల నుంచి గోదావరి జిల్లాల్లో అధిక వర్షాలు కురిసి రైతాంగానికి చాలా ఇబ్బంది గురి చేసినాయి. వేసిన నాట్లు మునిగిపోవటం, ఆకు ములుగు మునిగిపోవటం జరిగినాయి. రైతులు ఎంతో శ్రమపడి దుక్కుదు నుంచి ఆకుముళ్ళు పోసి మూడు రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అటువంటి రైతుకి ఈ తరుణంలో మా ఎమ్మెల్యే గారు ఒక హామీ ఇచ్చి, ఆ అధిక వర్షాల వల్ల రైతులు నష్టపోవడానికి నేను ఉండగా జరగకూడదు అని చెప్పి ఆయన ప్రోత్సాహంతో రైతులందరినీ కొంచెం సాయం చేయండి, నా మటుకు నేను చేస్తానని కోట్లాది రూపాయలు ఆయన కొంత చందా వేసుకుని రైతులను కూడా డబ్బులు అడిగి రెండు సుమారుగా కోటిన్నర రెండు కోట్ల రూపాయలు పెట్టి ముందు మొదటే మా పర్యాయంగా చెత్తలు తీసుకుంటా పంటకాలంలో మురికాలంలో రైతుల శ్రమతో రైతు డబ్బులతో పూర్తి కొద్ది ఇంచుమించుగా అన్ని కాలంలో అధిక శాతం చేయటం జరిగింది. అలాగే చినకాపురం ట్రైన్లో కూడా పైనుంచి వచ్చే వరద, గణపురం పైనుంచి వచ్చే వరద ఈ చినకాపురం ట్రైన్లో దిగటం వల్ల ఈ వంతెన దగ్గర చెత్త పట్టేసి గుర్రపుడెక్క కిక్కీసు పట్టేసి కిందకి దిగకపోవడం వల్ల ఈ ప్రాంతం కూడా మునిగిపోవడం జరిగింది. దీన్ని కూడా ఈ రోజున ఎమ్మెల్యే గారు సౌజన్యంతో ఇవాళ పొక్లైన్ దింపి ఈ చెత్త తొలగించడం కూడా మొదలెట్టడం జరిగింది. రెండు రోజుల్లో ఇది కూడా కంప్లీట్ చేసి రై రైతాంగానికి ఆదుకుంటారని తెలియజేస్తాం. అలాగే ఈ ఈ చుట్టుపక్కల పల్లప గ్రామాలన్నింటికి కూడా ఇదే మెయిన్ మురికాలువ. దీన్ని శుభ్రం చేస్తే ఈ రైతాంగానికి అందరికీ అందరికీ ఇబ్బంది లేకుండా తొలగిపోతుంది. అలాగే రాష్ట్రంలో ఎక్కడా చేయని విధంగా మన ఉండి నియోజకవర్గానికి ఈ మురికాలువలో పంటకాలువలో ఎమ్మెల్యే గారు భుజం మీద వేసుకుని ముందుకు తీసుకెళ్ళి రైతాంగాన్ని రైతాంగాన్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమం చేయటం ఎక్కడా జరగని పని.
ఆయన ఆదర్శంగా తీసుకుని మన రాష్ట్రంలో నాయకులందరూ కూడా రైతాంగాన్ని ఇలా ఎక్కడ వచ్చినా ఇబ్బంది ఆదుకుంటారని తెలియజేస్తూ ఉంటూ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా రైతాంగానికి అభినందనలు తెలియజేశారు. అది మన రైతులందరికీ కూడా అన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.